హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మా హోటల్ స్టైల్ గారెలు ఎలా చేయాలి ఏంటనేది చూపించండి అక్క అని చెప్పేసి అడిగారండి. మరి వారి కోసం ఈరోజు మనం గారెల రెసిపీ చేస్తున్నాము. మరి గారెపిండి అంటే చాలామంది 5 గంటలు నానాలి, 4 గంటలు నానాలి, 7 గంటలు నానాలి అనుకుంటుంటారండి. అలా ఏం లేదండి, 1 అవర్ నానితే చాలండి. మనకి గారెలు చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చినాయో, ఇలా వస్తాయండి. ఈ పప్పు అయితే 1 అవర్ నానబెట్టి వేసిన గారెలండి. మీకు ఆ 1 అవర్ టైం కూడా లేదనుకుంటే హాఫ్ అన్ అవర్లోనే మీరు గారెల పిండి అనేది నానబెట్టుకొని మనం వేసుకోవచ్చండి. ఇందులో అయితే ఎటువంటి సోడా ఉప్పు కానీ బియ్యం పిండి కానీ ఏమీ మనం కలపలేదండి. ఇది ఒరిజినల్ మినపప్పుతో చేసిన గారెలండి. మరి చూసారు కదా, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మాత్రం మర్చిపోకండి.
2 కేజీల డబ్బా అండి ఇది. మనం 1 కేజీ పప్పు పోసుకుంటున్నాం, అంటే అర డబ్బా పప్పు పోయి. ఓకే, ఇప్పుడు దీన్ని నానబెట్టుకుందాం. ఓకే, టిఫిన్ ఏముంది?
దోశ
పూరి ఉంది, దోశ కూడా ఉంది అంటున్నాను. చూస్తున్నారు కదండి, టైం 10 నిమిషాలు తక్కువ 11 అయింది.
చెప్పుకో నువ్వే.
చూసారు కదండి, మినపప్పు ఒక గంట నానితే చాలండి. ఈరోజు మనం గారెలు వేస్తున్నాం. మన సబ్స్క్రైబర్స్ గారెలు చూపించండి అక్క మీ హోటల్ స్టైల్లో అని అడిగారు. దానికోసం అని చెప్పేసి ఇవాళ గారెలు వేస్తున్నామండి. మినపప్పుని ఇలా 2-3 సార్లు బాగా కడుక్కోండి.
ఇప్పుడు కచ్చా పిచ్చగా రుబ్బుకోవాలి.
వాటర్ అనేవి అస్సలు లేకుండా శుభ్రంగా వంచేసుకొని ఇప్పుడు దీన్ని కొద్దిగా కచ్చా పచ్చాగా రుబ్బుకోవాలండి. ఇప్పుడు మనం గ్రైండర్కి వేసేద్దాం.
అని చెప్పు. ఇది కూడా అంటారు గ్రైండర్ గడగలేదు.
ఇది గ్రైండర్కి వేసుకుందామండి. ఇది ఇప్పుడు ఇందాకే గారెపిండికి హోటల్లోకి అని చెప్పేసి రుబ్బాము, ఇంకా అందులోనే వేసేస్తున్నాడు. ఇప్పుడే కాబట్టి వేసుకుంది, ఇబ్బంది ఏం లేదు. అదిగో అందులోనే ఉప్పు వేసేస్తావా చూపి కొంచెం. 1 కేజీ మినపగుళ్ళకి చూస్తున్నారు కదా అంత కళ్ళుప్పు వేసాడండి. వేసేసి ఆన్ చేసుకోండి. ఎంట్రీ.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా రుబ్బుకోవాలండి కచ్చా పచ్చాగా. చూడండి అక్కడక్కడ కొద్దిగా పప్పు కనిపిస్తూ ఎట్లా ఉందో ముక్కలు ముక్కలుగా ఇలా రుబ్బుకోవాలండి గారెపిండి ఎప్పుడైనా కానీ. చూడండి అది అసలు ఇది చూడండి ఎట్లా ఉందో, ఇలాగా జారిపోకూడదు పిండి, ఇట్లా ఉండాలి.
అప్పుడే పంటి కింద పడుతుంటే.
ఇప్పుడు అల్లము, ఉల్లిపాయలు, పుదీనా ఇవన్నీ కోసేసాడు. ఒక ఇంచు అల్లం ముక్క వేసాడండి ఇందులోనే పచ్చిమిర్చి కూడా. అట్లా అసలు అదే చెప్పేది ఏంది నీది.
ఇప్పుడు చెప్పు వేసుకున్నాం కదండి.
ఈ యాంగిల్ అయితే బాగుండేది నాయన.
ఇటు రావే, నేను నాకేం ఇబ్బంది ఏమి లేదు.
చూపి చేయి చూపి.
ఏమండి, ఆయిల్ ఎగురుతుందని మన సబ్స్క్రైబర్లో ఒకరు చెప్పారు. ఇదిగో ఇలా వదులుకోవాలండి, అప్పుడు ఆయిల్ ఎగరుతుంది.
ఓ వాటర్లో ఇలా తడుపుకోవాలా?
చేయి తడుపుకుంటే అది ఆటోమేటిక్గా జారిపోద్ది, మనం వేసే జారిపిండి.
అదిగో
అర్థమైందా?
నాకు ఒక 2-3 చూపి అలా దాన్ని చూపి. ఇంకోటి వేసినాక అది బెజ్జ అది పెడతావు కదా అప్పుడు చూపి.
అట్లా కలుపు. ఓకే.
పెట్టు. ఆకుల.